ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ డైరెక్టర్లకు నెల్లూరు జిల్లా సెలక్షన్ కమిటీ ద్వారా ఎన్నికైన టీచర్లకు వడ్డెర సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఘన సన్మానం చేశారు. నెల్లూరు ఏపీ టూరిజం హోటల్లో జరిగిన కార్యక్రమంలో వడ్డెర కార్పొరేషన్ డైరెక్టర్లు వల్లెపు మునుస్వామి, బత్తల కృష్ణయ్య, దేవెల్ల భాస్కర్రావు తదితరులను టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి వడ్డెర సంఘం జిల్లా అధ్యక్షులు ఉప్పు భాస్కర్, కార్యనిర్వాహకులు బెల్లంకొండ శ్రీనివాసులు, బెల్లంకొండ వెంకటేశ్వర్లు, వల్లెపు వెంకటేశ్వర్లు, సుధాకర్, బండి వెంకటప్రసాద్ తదితరులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ సెలక్షన్ కమిటీ ద్వారా ఎన్నికైన టీచర్లకు తమ అభినందనలు తెలిపారు.
తర్వాత మన కులాభిమానం, నాకు కులం కూడా చాలా అభిమానం. మన కులం అంటే నాకు చాలా పిచ్చి. నేను చాలా కాలం నుంచి కూడా మన కులం కోసం, మన కుల సంఘం కార్యక్రమాలు కూడా చాలా కాలం నుంచి, దాదాపు 15-16 సంవత్సరాల నుంచి కూడా నేను కులం కోసం కానీ, మన కులంలో మన కులస్తులు గ్యాదర్ చేయడంలో కానీ, మన సమావేశాలు నిర్వహించడం కానీ కొంచెం గర్వంగానే చేస్తున్నాను. ఈరోజు ఈ విధంగా సన్మానం చేయడం, మనందరినీ గుర్తించడం కూడా చాలా గర్వంగా భావిస్తూ ప్రతి ఒక్కరు కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను.
Thank you sir, thank you so much.
Hello Swamy.
మరి మీ అందరి కోసం బెల్లంకొండ వెంకటేశ్వర్లు గారు మంచి సాంగ్ పాడి వినిపించడానికి రెడీగా ఉన్నారు. ఒకసారి కొంచెం గట్టిగా క్లాప్స్ కొట్టాలండి everyone.
I would like to extend a heartfelt gratitude towards the chief guest, Sri Vaddera Sangam Corporate Directors and the selected BSc teachers. Teacher is the one who supports, who motivates and gives the students a well profession. I would also like to thank the members who conducted this ceremony and the one who attended this ceremony. I would like all of us to be together with a unity and make more events like this in the future. Thank you everyone for making this felicitation ceremony a memorable. Have a wonderful day ahead. Thank you.
మన వల్లెపు మునుస్వామి గారు సైకిలేసి చంద్రబాబు నాయుడిని అడగటం కూడా జరిగింది. ఎందుకంటే మేము 4 ఎకరాలు సర్పంచ్గా వేసి 4 ఎకరాలు పోగొట్టుకున్నాము, మీరు ఏం వేశారు మా ఓటర్లకి అని అందరూ కూర్చున్నా కూడా అప్పుడు మన కోసం మనం పోరాటం చేసేదానికి ఎవరినైనా కూడా అడగాల్సిందే ఖచ్చితంగా. అది అడిగితే కానీ మనకి ఆ ఫలాలు అందుబాటు కావని కూడా మీ అందరికీ తెలియపరుచుకున్నాను. అలాగే మనకి ఈరోజు పిల్లలు ముగ్గురికి రావడమే కాకుండా మన పిల్లలు ఎంతోమంది చదువుకొని కొన్ని లక్షల మంది ఇంకా పోటీ పడి మనము ఒక ఈరోజు అంత పెద్ద కార్యక్రమం చేసేదానికి ప్రతి ఒక్కరూ కృషి చేయవల్లే ఈ కార్యక్రమం జరిగిందని కూడా మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ఎందుకంటే మేము ఎవరికైనా ఫోన్ చేసి మేము ఒకరు మర్చిపోయినా మీరు కూడా అందరికీ చేయండి కానీ ప్రతి ఒక్కరికి చేసి చెప్పుకోవడం.
చంద్రబాబు నాయుడు వచ్చి ముఖ్యమంత్రి అయిన పాట మెగా డిఎస్సి వేసి ఇవాళ మా కులస్తులకి 20 మందికి టీచర్లుగా ఎన్నికైన దానికి మన వాళ్ళ తరపున చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడు మాకు రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ డైరెక్టర్ పదవి మనకి టీడీపీ తరపున నా వల్లభ మునుస్వామి నేను నాకు ఇచ్చారు. అట్లే బీజేపీ వాళ్ళు బత్తల కృష్ణానికి ఇచ్చారు. ఇంకొకటి జనసేన కూడా భాస్కర్ రావు కోటి ఇచ్చారు. మాకు మా జిల్లాలో ముగ్గురు డైరెక్టర్ అవడం చంద్రబాబు నాయుడికి ఎంతో ధన్యవాదాలు తెలుపుతూ, ఇవాళ ఈ రోజు మా కులంలో ఇంతమంది 202 సీట్లలో 20 మంది సెలెక్ట్ అయినామంటే ఇంకా కూడా మా కులం ఇంకా డెవలప్ కావాలని రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి ఇంకా కూడా కొన్ని కొన్ని పదవులు ఇచ్చి రాయితీలు ఇచ్చి మమ్మల్ని ఎమ్మెల్యే టికెట్లు కూడా ఇవ్వాలని మేము అడుగుతున్నాం. దానికి కూడా చంద్రబాబు నాయుడు ఇస్తానని చెప్పాడు. రాబోయే రోజుల్లో కూడా మేము ఇంకా రేపు స్థానిక ఎలక్షన్లో కూడా మున్సిపాలిటీల్లో కానీ కార్పొరేషన్లో కానీ ఏటీల్లో కూడా గతంలో పరిపాలన చేసే వాళ్ళు ఒక ఓటు ఈ జిల్లాలో మాకు ఒక డైరెక్ట్ ఒక పోస్ట్ ఒకటి ఒక మున్సిపాలిటీలో కూడా ఎక్కడ కూడా ఇవ్వలేదు. ఇప్పుడు కూడా రాబోయే రోజుల్లో మా గవర్నమెంట్ అయినా మా వాళ్ళకి న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాం.
నెల్లూరు జిల్లా వడ్డెర్లు చేసుకున్న చాలా అదృష్టం. ఎందుకంటే నెల్లూరు జిల్లా వడ్డెర ఐక్యవేదిక తరఫున జిల్లాలో కొత్తగా ఎన్నికైనటువంటి 20 మంది టీచర్లు ఎన్నిక కాగా వారిలో 18 మంది ఈరోజు సన్మాన గ్రహీతలుగా ఇక్కడ సన్మానం పొందారు. ఉపాధ్యాయ వృత్తి అనేది పవిత్రమైన వృత్తి. అలాంటి ఉపాధ్యాయులుగా ఈరోజు 20 మంది రావడం ఈ వడ్డెర కులానికి గర్వకారణం. అదేవిధంగా రాబోయే రోజుల్లో మా వడ్డెర బిడ్డలందరూ బాగా చదువుకొని ఉన్నత స్థానాలు అధిరోహించి ఐఏఎస్లు గాను, ఐపీఎస్లు గాను, గ్రూప్ 1 ఆఫీసర్లు గాను ఈ టీచర్ల స్ఫూర్తితో వీళ్ళు చదివిన విధానాల భావిస్తూ వీళ్ళు చదివిన విధంగా కసితో చదివి ఐఏఎస్లు, ఐపీఎస్లుగా ఎన్నిక కావాలని అందరికీ రాబోయే విద్యార్థులందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ, అదేవిధంగా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం మా వడ్డెర్లకి ఎంతో ఆనందకరమైన ముగ్గురు డైరెక్టర్లని మా వడ్డెర అభివృద్ధి కార్పొరేషన్ తరఫున ఎన్డీఏ గవర్నమెంట్ ముగ్గురికి మూడు పార్టీల నుంచి ఈ జిల్లాకి ముగ్గురు డైరెక్టర్లుగా ఇవ్వడం అంటే అది చిన్న విషయం కాదు. ఒక కులం నుంచి ముగ్గురు వ్యక్తులకి ఒకే జిల్లాలో మూడు పార్టీల నుంచి కూటమి ప్రభుత్వం ముగ్గురిని డైరెక్టర్లుగా ఎన్నుకోవడం ఈ కులం రాబోయే రోజుల్లో ఈ కులానికి ఎంతో గుర్తింపు వస్తుందని చెప్పి ఇది మీ ద్వారా తెలియపరచుకుంటూ, కూటమి ప్రభుత్వంలోని చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా బీజేపీ వారికి, జనసేన వారికి అభినందనలు, నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ, అదేవిధంగా ఈ రోజు ముగ్గురు డైరెక్టర్లుగా ఎన్నిక కాబడిన వల్లిపు మునిస్వామి గారు, బత్తాల కిష్టాయి గారు, దేవాల భాస్కర్రావు గారికి హృదయపూర్వకంగా అభినందనలు, నమస్కారాలు. వడ్డెర కమ్యూనిటీ తరఫున వారికి కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియపరచుకుంటూ ఈ కార్యక్రమాన్ని.